హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings, deep feelings, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్, అండ్ వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో, అండ్ కాంటాక్ట్లో లేకపోతే కాంటాక్ట్లోకి వస్తారా, రీయూనియన్ లేకపోతే రీయూనియన్. సో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact, silent treatment ఇస్తున్న, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీకు మీ పర్సన్కి మధ్య పాస్ట్లో చాలా గొడవలు జరిగి ఉండాలంటే కొన్ని మిస్అండర్స్టాండింగ్, గొడవలు జరిగి ఉండాలి, కొన్ని ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. అంటే బాగా ఉన్న మీ రిలేషన్లో సడన్గా గొడవలు జరగడం, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ రావడం, సడన్లీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల, ఇతరుల గొడవల వల్ల మీ హ్యాపీనెస్ అనేది కోల్పోవడం, మీతో కమ్యూనికేషన్ అనేది లేకపోవడం. సో మీ ఆనందం అనేది ఒకరికొకరు హ్యాపీగా ఉన్న టైంలో సడన్గా గొడవలు జరిగి మీకు సపరేషన్ అనేది రావడం అయితే జరిగింది. ఇక్కడ గొడవలకి కొన్ని ఒక్కొక్కసారి అంటే కొంతమంది సిచ్యువేషన్లో మీ పర్సన్ మీతో రూడ్గా మాట్లాడి గొడవల వల్ల ఇక వద్దు, నువ్వు నాతో ఉండొద్దు, మనం కలవద్దు అని మీ బిహేవియర్ని తప్పుపట్టి సిచ్యువేషన్స్ వల్ల, గొడవల వల్ల, లేదా ఆ సిచ్యువేషన్ గొడవల వల్ల మిమ్మల్ని ఇంకా వద్దు, నాకు ఈ రిలేషన్ అని చెప్పైనా ఉండాలి, నేను రాను అని చెప్పైనా అయి ఉండాలి. కొంతమందికి మీరైనా అలా రూడ్గా మాట్లాడి ఉండాలి. అంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరైనా మీకు కూడా కోప మీ పర్సన్ మీకు ఏదైనా కోపం తెప్పించినట్టుగా బిహేవ్ చేస్తే మీరైనా అని ఉండాలి, నాకు వద్దు అని. కొంతమంది మీరైనా వాళ్ళ బిహేవియర్కి దూరం పెట్టాలి, కొంతమంది వాళ్ళైనా దూరం పెట్టాలి. సో రిలేషన్లో బాగున్న రిలేషన్లో కొన్ని సపరేషన్స్ అయితే, కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి. కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నాయి. ఎక్కువ మంది గొడవలు అయినట్టు వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరు గొడవలు పడటం, డైరెక్ట్గా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఇంట్లో మీ రిలేషన్ గురించి తెలిసి గొడవలు, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో గొడవలు, మ్యారీడ్ వాళ్ళకి ఫ్యామిలీలో గొడవలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా అలాగే కనిపిస్తుంది. సో చాలా మందికి మిస్టేక్స్, గొడవలు అయితే కనిపిస్తున్నాయి.
సో ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీకు కాంటాక్ట్లోకి రావాలి, మీతో కొంచెం క్లియర్గా మాట్లాడాలి. వాళ్ళకైతే మాట్లాడాలని ఉందండి, బట్ వాళ్ళ టైం తీసుకోవచ్చు, కానీ డెఫినెట్లీ వాళ్ళు మాట్లాడాలి మీతో అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ అలా మనసులో పెట్టేసుకున్నారు, హోల్డ్ చేసేసుకున్నారు. కానీ వాళ్ళకి వాళ్ళకి మీతో చాలా మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య అపార్థాలు ఏమైనా ఉంటే వాళ్ళకి మీతో మాట్లాడాలనిపిస్తుంది. అందుకే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి ఎప్పుడు కూడా, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎప్పుడు మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వాలి, ఎప్పుడు మీతో బాగా మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మాట్లాడాలనిపిస్తుంది, మిమ్మల్ని వదులుకోవాలనేది ఇంకా లేదు. కానీ వాళ్ళు మాట్లాడాలనున్న ఆపుకోవటం, మీ దగ్గరికి రావాలనున్న రాకుండా ఉండడం, ఇలాంటివి చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ పర్సన్కి మీరు చాలా బాగా నచ్చారు అండ్ వాళ్ళ వాళ్ళకి బాగా సోల్మేట్ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా మీరు. సో ఏ రిలేషన్లో ఉన్నా మీ పర్సన్కి మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. కొంతమందికి కమిట్మెంట్ ఇష్యూస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న గొడవలు అండ్ మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఏదైనా మీ పర్సన్కి ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్ కానీ వాళ్ళకి మీతో ఒక బాండింగ్ కానీ ఏర్పడింది. సో అది పోగొట్టుకోవాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. సో మీ మధ్య ఏదైతే జరిగిందో, ఏదైతే గ్యాప్ ఉందో, ఇక్కడ చాలా మందికి కొన్ని వారాలు, కొన్ని నెలలు లేదా కొన్ని డేస్ నుంచి ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. కొంతమందికి ఇయర్స్, కొంతమందికి మంత్స్, వీక్స్, డేస్లో. ఈ గ్యాప్ని ఏంటంటే మీ పర్సన్ మీ గ్యాప్ని ఇలాగే ఉంచాలనుకోవట్లేదు. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవ్వచ్చు, లేదా కంప్లీట్గా నో కాంటాక్ట్ అయ్యి ఉండొచ్చు, సరిగా మాట్లాడకుండా అయినా అయ్యి ఉండొచ్చు. ఈ గ్యాప్ ఏంటంటే మీ పర్సన్ ఈ గ్యాప్ని తీసేయాలి. ఏ రిలేషన్లో ఉన్నా కూడా ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకునే వదులుకునే ఉద్దేశం అయితే లేదు. చాలామందికి ఈ సపరేషన్ కొన్ని మంత్స్ నుంచి, కొన్ని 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 వీక్స్ కానీ, కొన్ని డేస్ నుంచి కానీ, కొంతమందికి ఇయర్స్ కూడా ఉండుండొచ్చు. అంటే చాలా డేస్ నుంచో వీక్స్ నుంచో ఏదైనా కొన్ని మంత్స్ నుంచో మాట్లాడుకోకుండా కానీ, నో కాంటాక్ట్ కానీ, లేకపోతే మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా ఉండడము, ప్రతిసారి గొడవ పడడము, మళ్ళీ మాట్లాడటం మానేయడము, మళ్ళీ మాట్లాడటము, ఇది డిస్టర్బెన్స్ అనేవి చాలా ఉన్నాయి. కొంతమందికి కంప్లీట్గా సపరేషన్లో ఉంటే కొంతమందికి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో మీ ఇద్దరి మధ్య ఈ డిస్టర్బెన్స్ని, ఈ గ్యాప్ని మీ పర్సన్ తీసేయాలి, మళ్ళీ కలవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి. మీతో అయితే మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉందండి, వదులుకునే ఉద్దేశం అయితే లేదు. కేవలం కొన్ని ప్రాబ్లమ్స్ వల్లే వీళ్ళు ఆగారు. సో వీళ్ళు కరెక్ట్గా స్టెప్ తీసుకోవాలి అని అయితే చూస్తున్నారు. వీళ్ళకి ఫైనల్లీ వీళ్ళ కోరిక వచ్చేసి వీళ్ళకి మీతో హ్యాపీగా ఉండాలి, వీళ్ళ హ్యాపీనెస్ మీ దగ్గర ఉంది. సో మీరు లేకుండా వీళ్ళు హ్యాపీగా లేరు. అలాగే మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో కానీ వాళ్ళతో మీరు టచ్లో లేకపోవడం వల్ల, అంటే మీ మీతో వాళ్ళు సరిగా కనెక్ట్ కాకపోవడం వల్ల వాళ్ళైతే సాడ్గా ఉన్నట్టు ఓవర్ థింక్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అంటే మీరు లేకుండా హ్యాపీగా లేరు అండ్ వాళ్ళు సాడ్గా కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఎక్కువగా నైట్ నిద్రపోయే ముందు లేదా ఎప్పుడు గుర్తొచ్చినా సరే మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళ మూడ్ ఆఫ్ అయిపోవడం, వాళ్ళు కూడా ఓవర్ థింక్ చేయడం, మీ గురించి అయితే డెఫినెట్లీ వాళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు లేని లోటు అయితే వాళ్ళకి తెలుస్తుంది, హ్యాపీగా కూడా లేరు.
సో ఫైనల్గా ఈ పర్సన్కి మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి, మీతో రొమాన్స్ కావాలి. సో ఆ విషయాన్ని మీకు చెప్పకుండా వీళ్ళు కూడా దాచిపెడతా ఉండుండొచ్చు. సో మీతో మళ్ళీ ఈ గొడవలన్నీ పోగొట్టుకొని అంతా రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో కొంచెం పేషెన్స్గా చూస్తున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు వీళ్ళు. కానీ వీళ్ళ మనసులోవి చెప్పుకో అంటే వీళ్ళు కొంచెం ఈగో యాటిట్యూడ్తో కూడా ఉంటారు. ఎక్కువగా ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వరు. చాలా అంటే ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వకుండా ఎలా మాట్లాడతారు అంటే ప్రేమ లేనట్టుగా, లేకపోతే కొంచెం హార్ష్గా మాట్లాడటం అలా ఉంటుంది వీళ్ళ బిహేవియర్. కానీ వీళ్ళకి రిలేషన్ని పోగొట్టుకోకూడదని ఇంటెన్షన్ ఉంటుంది. పైకి మాత్రం ఇష్టం లేనట్టు లేదా నార్మల్గానో మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ నేచర్ అలాగే ఉంటుంది. లేదా ఇప్పుడు వాళ్ళ ఎమోషన్స్ని దాచిపెట్టుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, అలా పైకి చూపించకూడదు అనుకునే మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళ నేచర్, వాళ్ళ బిహేవియర్ అది. కానీ వాళ్ళకి రిలేషన్ మాత్రం కంట్రోల్ చేసుకోవాలి, రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అయితే ఉంటుంది. సో వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ ఉంటుంది, కానీ చూపించే విధానంలో కొంతమంది చూపించలేరు హైగా. అలాగే మీ పర్సన్ కూడా ఏంటంటే కొంతమంది మీ పర్సన్స్లో హైగా అనేది ఎమోషన్స్ చూపించలేరు, నార్మల్గా మాట్లాడతారు ఎంత ప్రేమ ఉన్నా కూడా. సో ఓవరాల్గా వీళ్ళైతే మీకు క్లారిటీతో మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళకి మన మనసుకి నచ్చిన వాళ్ళు మీరు, వాళ్ళకి ఇష్టం ఉన్నా సరే మీకు కొంచెం దూరంగా ఉంటున్నారు. దానికి రీజన్స్ వల్లే ఉంటున్నారు. కానీ మిమ్మల్ని ఇంటెన్షనల్గా దూరం చేసేసుకోవాలి, మిమ్మల్ని దూరం పెట్టాలని కాదు. మీకు వాళ్ళకి జరిగిన మిస్అండర్స్టాండింగ్, మీకు వాళ్ళకి మధ్య జరిగిన గొడవల వల్ల మాత్రమే వాళ్ళు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ అది పర్మనెంట్గా కాదు, టెంపరీ మాత్రమే. మళ్ళీ కలవాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి, మళ్ళీ ఈ దూరాన్ని తీసేయాలి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు రియలైజ్ రియలైజ్ అవుతున్నారు. వాళ్ళు స్టెప్ తీసుకోవడానికి కూడా వాళ్ళు రెడీ అవుతున్నారు. ఏదైతే సిచ్యువేషన్స్కి భయపడి వీళ్ళు బ్యాక్ స్టెప్ వేశారో మళ్ళీ వీళ్ళే సిచ్యువేషన్ని ఎలాంటి మళ్ళీ మీ మధ్య ఉన్న ఇలాంటి సిచ్యువేషన్కి మళ్ళీ వాళ్ళు ఫేస్ చేస్తారు. మళ్ళీ ఫేస్ చేసి మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వడము, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయడము చేస్తారు. సో ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళే మీ రిలేషన్ కోసం మళ్ళీ వాళ్ళు నిలబడతారు, మళ్ళీ మీకోసం వస్తారు. అప్పుడు ప్రాబ్లమ్స్ కూడా లెక్క చేయకుండా మళ్ళీ నిలబడతారు. ఎందుకంటే వాళ్ళు మీతో పర్మనెంట్గా దూరం అవ్వాలి అని అనుకునే అనుకునే మైండ్ సెట్ కాదు, టెంపరీ మాత్రమే ఉంటారు. పర్మనెంట్గా మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం లేదు. కాబట్టి కొంచెం హీల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మీకోసం స్టాండ్ తీసుకుంటారు. సో మీ రిలేషన్ మళ్ళీ వాళ్ళు మీతో కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ పర్సన్గా, వాళ్ళ వాళ్ళ మనసుకి మీరు నచ్చిన పర్సన్ కాబట్టి వాళ్ళైతే మిమ్మల్ని వదిలే ఛాన్స్ అయితే లేదు. సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు, స్లోగా అయినా సరే స్టడీగా తీసుకుంటారండి. డెఫినెట్లీ వీళ్ళ నుంచి మీకు యాక్షన్ వస్తుంది సడన్గా. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action.
సో మీకు ఈ రిలేషన్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. అంటే ఒకసారి రిలేషన్ బాగుండడం, ఒక్కో ఒక్కొక్కసారి మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ అవ్వడం, ఒక్కోసారి మాట్లాడుకుంటారు, మళ్ళీ ఒక్కోసారి నో కాంటాక్ట్, ఇలా గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో మీకు ఏంటి అంటే ఇప్పుడు మీరు కొంతమంది కంప్లీట్గా నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. బ్రేకప్ సిచ్యువేషన్ కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, గొడవలే కొంచెం డిస్టర్బెన్స్, రిలేషన్షిప్లో ఎక్కువగా డిస్టర్బెన్స్ కనిపిస్తున్నాయి. ఆ డిస్టర్బెన్స్ అన్నీ పోవాలి, టైం అనేది గుడ్గా మారాలి, మంచిగా మారాలి, రిలేషన్షిప్ గుడ్గా చేంజ్ అవ్వాలి అనేది మీరు కోరుకుంటున్నారు. చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్ని. ఇంకా ఒక హోప్ అయితే ఉంది, మీ పర్సన్ కలుస్తారు వస్తారని హోప్ అయితే ఉంది. ఇక్కడ మీరు కూడా స్టక్ అయినట్టుగా కనిపిస్తుంది. సో వాళ్ళైనా మిమ్మల్ని దూరం పెట్టాలి, లేదా మీరు కూడా వాళ్ళని చేసి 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 మీరు కూడా సైలెంట్ అయ్యే సైలెంట్ అయ్యైనా అయి ఉండాలి. సో ఇక్కడ మీరు కూడా స్టక్ అయినట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళ నుంచి మీరు ఎన్నిసార్లు వెళ్ళిన యాక్షన్ లేనప్పుడు కొన్ని కొన్నిసార్లు మీరు కూడా సైలెంట్ అవుతున్నారు. మీరు కూడా ఫీలింగ్స్ మీకు చాలా చెప్పాలనిపిస్తుంది, కానీ మీరు కూడా చెప్పకుండా కొన్నిసార్లు సైలెంట్గా ఉంటున్నారు. కానీ ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ని వదులుకోవాలని లేదు, కానీ ఫీలింగ్స్ అనేవి మీరు కూడా చెప్పట్లేదు. మీకు చెప్పాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీరు కూడా ఏం చేస్తున్నారంటే మీరు కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మీకు ఫీలింగ్స్ ఉన్నా సరే వాళ్ళని స్పై చేస్తూ మీరు కూడా మౌనంగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళ నుంచి యాక్షన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు, వాళ్ళే రావాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చేసి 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 అలసిపోయి ఉంటారు, అందుకే వాళ్ళే రావాలనే ఇంటెన్షన్ మీకుంది. సో వాళ్ళ కోసం మీరు చూస్తున్నారు. ఇంకా వాళ్ళే మీ అంతటా వాళ్ళంతటా వాళ్ళు మాట్లాడాలి, యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే అది మీ చేతిలో లేదు. వాళ్ళైనా బ్లాక్ చేసి ఉండాలి, లేదా ఈ దూరాన్ని వాళ్ళే తెచ్చైనా ఉండాలి. అందుకే తిరిగి వాళ్ళే రావాలి అని మీ ఇంటెన్షన్. మీరు మౌనంగా ఉన్న మీ మనసులో వాళ్ళు ఉన్నారు, కాకపోతే పదే పదే ఎక్స్ప్రెస్ చేయకుండా మీ మనసు కూడా బాధ కలిగి మీరు కూడా సైలెంట్ అయ్యారు. మీకు న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది, సో థింక్ చేస్తున్నారు. సో మీరు కొంతమంది కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం అది మీకు నచ్చట్లేదు, మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటున్నారనే ఫీలింగ్ మీకుంది. సో మీకు కూడా న్యూ ఆఫర్స్ వస్తున్నాయండి. మీ పర్సన్ కాకుండా మీకు కొత్త ప్రపోజల్స్ కూడా కొంతమందికి వస్తున్నాయి, కానీ మీరు పట్టించుకోవట్లేదు. చాలామందికి ప్రపోజల్స్ వస్తున్నాయి కానీ పట్టించుకోవట్లేదు మీరే. ఎందుకంటే మీరు ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి, ఈ పర్సన్తో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. అందుకే మీకు వేరే వేరే అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే వేరే మ్యాచెస్ వస్తున్నా పట్టించుకోవట్లేదు, ఎవరైనా కానీ మీకు వేరే ప్రపోజల్స్ వస్తున్నా, ఎవరైనా మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మీకు మీ పర్సన్ మీద తప్ప వేరే ఇంట్రెస్ట్ మీకు రావట్లేదు. ఈ పర్సన్తోనే మీకు లైఫ్ అంతా ఉండాలి, ఈ పర్సనే కావాలి అని అనిపిస్తుంది.
మీరు కూడా కొంచెం సైలెంట్గా ఉండడం, మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం చేస్తున్నారు. ఫైనల్గా మీరు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఈ పర్సన్తోనే ఉండాలి అని. సో ఏదైనా డిసిషన్ టైం అండి. కొంతమందికి వేరే ఆప్షన్ చూస్ చేయాల్సిందే. మీలో ఉన్న కొంతమందికి ఏదో ఒక విధంగా వేరే ఆప్షన్కి వెళ్ళాలి. అది ఎక్కువగా అన్మ్యారీడ్ వాళ్ళకైతే వేరే చాయిస్ ఉంటాయి కొంతమందికి. సో మీరు ఇప్పుడు ఏదైనా సరే రిలేషన్లో ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ వస్తారా, ఈ పర్సన్తోనే ఉండాలా, లేదా నేను మూవ్ ఆన్ అయిపోవాలా అని డిసిషన్ తీసుకోవడానికైతే మీరు రెడీగా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఉండాలా లేదా వెళ్ళిపోవాలా, ఈ పర్సనా కాదా అనేది మీరు కొంతమంది డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొంతమందికి ఇదే పర్సన్ మళ్ళీ రావాలి, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నారు. టోటల్లీ మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా అదే చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య దూరాన్ని తొలగించాలి, మళ్ళీ దగ్గర అవ్వాలి, పరిస్థితులు బాగున్నాక మళ్ళీ రావాలని చూస్తున్నారు. కేవలం సిచ్యువేషన్ కారణంగా వాళ్ళు దూరంగా ఉన్నారు. చూద్దాం అండి, వాళ్ళ మనసులో కూడా రావాలని ఉంది కాబట్టి అవుట్కమ్ ఏమొస్తుందో. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా రిలేషన్ని వదలకుండా పట్టుకుంటున్నారండి. మీరు వదిలేసినప్పుడు వాళ్ళు, వాళ్ళు వదిలేసినప్పుడు మీరు, ఒకరిని ఒకరు మిస్ అవుతున్నారు, డిసప్పాయింట్ అవుతున్నారు. సో టోటల్లీ మీ రిలేషన్ ఇద్దరు కలిసి సక్సెస్ చేసుకుంటారు. ఫైనల్లీ మాట్లాడుకుంటారు, కమ్యూనికేషన్ వస్తుంది. స్లోగా అయినా మీకు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మళ్ళీ మీ రిలేషన్ స్లోగా డెవలప్ అవుతుంది అండ్ రొమాన్స్ ఉంటుంది అండ్ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ విడిపోయే ఎనర్జీ ఏం లేదు ఇక్కడ. సో ఎక్కడ చూసుకున్నా కూడా ఏంటి అంటే ఈ రిలేషన్లో ఎక్కువగా కంటిన్యూషనే ఎక్కువగా ఉంది. సో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. సో మళ్ళీ మాట్లాడుకుంటారు. ఎవరైతే కాంటాక్ట్లోకి లేరో, మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి రావట్లేదో తిరిగి మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. సో ఈ మంత్ ఎండింగ్ లోపు చాలా మందికి కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కమ్యూనికేషన్ వస్తుంది, మాట్లాడుకుంటారు. సో బ్లాక్ జరిగితే అన్బ్లాక్ జరగడం, మళ్ళీ మాట్లాడుకోవడం, క్లియర్గా ఒకరికొకరు క్లియర్గా మాట్లాడుకొని మళ్ళీ రీయూనియన్, మళ్ళీ రిలేషన్ నార్మల్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ రొమాన్స్ ఆల్సో, మళ్ళీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ జరుగుతుంది. చాలా మందికి న్యూ బిగినింగ్ అండ్ రీయూనియన్ మళ్ళీ కంటిన్యూషన్ ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో డబల్ వన్ డబల్ వన్ లేదా త్రిబుల్ వన్ అని పెట్టండి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.